మేము ఒకటి మేము చెప్పదలుచుకున్నాం ఏంటంటే, ఈ నెల మేము పద్దెనిమిది వరకు రేషన్ ఇచ్చాం. మళ్ళీ పంతొమ్మిది తారీఖు నుంచే మాకు నిర్ధాంతరంగా అన్యాయంగా మమ్మల్ని అందరినీ కూడా విధుల నుంచి తొలగిస్తున్నట్టు అప్పటికప్పుడు నాదెండ్ల మనోహర్ గారు, మినిస్టర్ గారు, పౌరశాఖ మంత్రి వర్యులు మరి చెప్పడం జరిగింది. మాకు ఈ మాకు ఏ ఉపాధి లేక మాకు ఏ ఉపాధి లేక మేము రాష్ట్రంలో తొమ్మిది వేల రెండు వందల అరవై మంది మేము జో జీవనోపాధి కలిపి జీవనోపాధి మేము దాని మీద జీవిస్తున్నాం. ఇప్పుడు అర్ధంతరంగా మమ్మల్ని అందరినీ రోడ్డుకి ఇచ్చారు. మేము పిల్లలతో పిల్లలతో మేము ఎలా బతకాలి? మేము అడుగుతున్న ప్రభుత్వాన్ని, అయ్యా మా మా వాహనాల ద్వారా మీకు వచ్చిన నష్టం ఏంటి? మేము చేసిన సేవలు మీరు గుర్తించారా? మీరు చేసిన సేవలు గుర్తించారయ్యా? కరోనాలో మేము ఎంత సేవలు చేసాం? మొన్న విజయవాడ వరదలకి మేము ఎన్ని సేవలు చేసాం? మీరు ఏమైనా గుర్తించారా? మీరే కదండి అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరేం చెప్పారంటే మీ సేవలు చాలా బాగున్నాయి, డెబ్బై ఎనిమిది శాతం మీకు ప్రజల్లో మంచి స్పందన వచ్చింది, అందుకని మిమ్మల్ని కొనసాగిస్తాం, మిమ్మల్ని తీసేయమని చెప్పేసి మీరే మాకు మాట ఇచ్చారు గత మీరు నగ్నండి మీ దగ్గరకు వస్తే. అయ్యా మా యందు దయించి మా ఎండీలందరూ కూడా రోడ్డును పడకుండా మీకు మీ చేతులెత్తి నమస్కరిస్తున్నాం. రోడ్డును పడకుండా మరి మా ఎండీ అవస్థను మీరు కొనసాగించాలని మేము మరీ మరీ కోరుతున్నాం. అయ్యా మమ్మల్ని ఇలా వదిలేయకండి, ఎందుకంటే రాబోయే రోజుల్లో మళ్ళీ స్కూల్ స్కూల్ తెస్తారు, పిల్లలకి ఫీజులని, మా ఇంట్లో వేతనాలని, మాకు చాలా ఖర్చులు ఉన్నాయి. అర్ధంతరంగా మమ్మల్ని తీసేసినందుకు అయ్యా మీరు ఒకసారి మా యందు ఒకసారి మీరు ఆలోచించి మా ఎండి అవస్థను కొనసాగించాలని చెప్పేసి మేము అడు వేడుకుంటున్నాం.
రేషన్ పంపిణీ వ్యవస్థను రేషన్ పంపిణీ వ్యవస్థను రేషన్ ప్రభుత్వం పంపిణీ వ్యవస్థను రేషన్ పంపిణీ వ్యవస్థను రేషన్ పంపిణీ వ్యవస్థను కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని.
కొనసాగించాలి, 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 వెనక్కి తీసుకోవాలి, వెనక్కి.